బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
వలె నక్షత్రములని సంతానాన్ని విస్తరింపజేస్తానంట. ఎవరి కాలంలో విస్తరింపజేశాడు చెప్పండి? మోషే కాలములో ఆరు లక్షల మందిగా ఇశ్రాయేలీయులను దేవుడు ఆశీర్వదించాడు. ఎప్పటి వాగ్దానం అది? అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం. ఏడవద్దు, నువ్వు సంతానం లేదని ఏడుస్తున్నావు కదా, ఏడవద్దు, బయటికి రా అని బయటికి తీసుకుని వచ్చి ఆకాశ నక్షత్రం చూపించి వాటి వలె నీ సంతానాన్ని విస్తరింపజేస్తున్నాను. ఇసుకను ఒకసారి చేతులకు తీసుకో, వాటన్నిటిని లెక్కబెట్టు ఎన్నున్నాయో, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అని దేవుడు అబ్రహాముతో మాట్లాడినటువంటి మాట. ఈలాగున భక్తులు వాగ్దాన ఫలము పొందకపోయినా సరే దేవుణ్ణి అంటి పెట్టుకొని ఉన్నారు. భక్తి కలిగిన వారు ఎన్నో నష్టపోయినా కూడా దేవుని కోసం నిలబడుతున్నారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం వీరిని చూస్తే రియల్గా భక్తి కలిగినటువంటి వారు, దైవజనులు, ప్రార్థనా పరులు అందరూ కూడా పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. చాలా మంది నష్టపోయారు, దేవుని కోసం నరకబడ్డారు, దేవుని కోసం కొరడా దెబ్బలు తిన్నారు, దేవుని కోసం చంపబడ్డారు, దేవుని కోసం స్టెఫెను భక్తుని రాళ్లతో కొట్టి చంపారు, ఆయన చంపబడ్డారు. కానీ దేవుని సన్నిధిలో చేరిన మనం ఏమి నేర్చుకుంటున్నాం, ఏమి నష్టపోతున్నాం? దేవుని కోసం కొంచెం సమయం వెచ్చించలేం, కొంచెం సమయం దేవుని కోసం వెచ్చించలేం, కొంచెం అమౌంట్ దేవుని కోసం వెచ్చించలేం, కొంచెం పిల్లల్ని దేవుని పని కోసం వాడేటట్టుగా అవకాశం, కొంచెం సమయం దేవుని సన్నిధి పరిగెత్తుకొని వస్తాం కదా. ఎప్పుడు మనం ఆశీర్వాదాలు పొందుకుంటామని చెప్పుకున్నామని చెప్పండి. మన హృదయంలో ఆరాటం ఉండాలి, పరిగెత్తుకొని నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని యొక్క ఆశీర్వాదం నేను పొందాలనేటువంటి ఆరాటం మన హృదయంలో ఉంటే మీరింటి దగ్గర నిలవలేరు, కూర్చోలేరు, పడుకోలేరు, నిద్రపోలేరు, ఏం చేయలేరు. అంతే. దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని అలాగూ తొందర చేస్తూ ఉంటుంది. ఇలాగ చాలామంది ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. అప్పుడు నేను చాలాసార్లు చాలామందిని గద్దించాను. భక్తులను ఒకసారి చూసుకోండి, యోబును చూడండి, అబ్రహామును చూడండి, భక్తి కలిగిన వారందరిని ఒకసారి మీరు నెమరు వేసుకోండి. వారి భక్తి జీవితం ఎలాగున్నదో మన భక్తి జీవితం ఎలాగున్నదో పరీక్ష చేసుకొని ముప్పదంతలుగా అరవదంతలుగా మన ఆత్మీయ జీవితం ఎదగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉంటాడని చాలాసార్లు వారిని గద్దించి బుద్ధి చెప్పాను. అయితే దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం కోల్పోవడానికి ఇష్టపడితే మంచి సాక్ష్యం మనం పొందుతాం. లూకా సువార్త పదహారవ అధ్యాయం ముప్పై వచనం.
తండ్రి అయిన అబ్రహామా, అలా గనవద్దు. మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన తర్వాత మారు మనస్సు పొందుదురు అని చెప్పెను. ఎవరు ఎవరితో ఈ మాట అంటున్నారు చెప్పండి? ధనవంతుడు తండ్రి అయినటువంటి అబ్రహాముతో అంటూ ఉన్నాడు. అబ్రహాము రొమ్ముకున్న రొమ్మున ఆనుకున్నది ఎవరు? బీద లాజరు రొమ్మున ఆనుకొని కూర్చున్నాడు. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు? బ్రతికున్నంతకాలం ప్రేమ కలిగి ఉండమంటే ఉండలేదు, దేవుని కోసం నష్టపోమంటే నష్టపోలేదు. ఇప్పుడు లాజరు చనిపోయాడు, ధనవంతుడు కూడా చనిపోయాడు. ఇద్దరు పైకి వెళ్ళారు. ఒకరేమో అగ్ని గంధకములో అల్లాడిపోతూ ఉన్నారు, ఒకరేమో హాయిగా అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ఇది భూలోకం అనుకొని ధనవంతుడు అనుకుంటూ ఉన్నా అంట. ధనవంతుడికి పరలోకం కూడా భూలోకంలాగా కనబడిందంట. అందుకని ఇక్కడ డామినేషన్ చేసినట్టుగానే, ఇక్కడ పెత్తనం చేసినట్టుగానే అక్కడ కూడా తండ్రి అయిన అబ్రహామా, ఏంటయ్యా ఈ నరకంలో నాలుక ఎండిపోతా ఉంది, దాహం దాహం దప్పికైపోతా ఉంది, నా నాలుకను తెగ లోపలికి లాగేసుకుంటూ ఉన్నాను, కాబట్టి దయచేసి ఒకసారి నీ పక్కన రొమ్మును ఆనుకొని ఉన్నాడు కదా లాజరు, వాడిని ఒకసారి ఇటు పంపించు. ఎంత సులభంగా చెప్తూ ఉన్నాడు, వాడిని ఒకసారి ఇటు పంపించు. ఏం చేయాలనైనా పంపించు అంటే, వాని వ్రేలు నీళ్ళల్లో ముంచి నా నాలుకను తడిపి పొమ్మను. ఏది ముంచాలంట? ఏలు నీళ్ళల్లో ముంచి ఆ ఏలు వచ్చి మరలా ధనవంతుని నాలుక మీద పెట్టి తడపాలంట. ఎందుకంటే ఏలుకు ఒక చెంబు నీళ్ళు వస్తాయి కదా, ఎన్ని వస్తాయి? చుక్క కూడా రావు ప్రియులారా, తడి మాత్రం ఉంటుంది. ఏలుకు ఒక చుక్క ఉంటే ఈ నుండి ఇటు వరకు వచ్చేసరికి అదేమవుతుంది? రాలిపోతాయి కదా. కానీ ధనవంతుడు అంటున్నాడు, ఏలు నీళ్ళల్లో ముంచి వచ్చి నా నాలుకను తడిపి పొమ్మను అంటూ. తండ్రి అయిన అబ్రహాం ఏమన్నాడు అప్పుడు చెప్పండి? నా కుమారుడా, అక్కడి వారు ఇక్కడికి లేదు, ఇక్కడి వారు అక్కడికి లేదు. నరకంలో ఉండేవారు నరకంలో ఉండాల్సిందే యుగ యుగాలు, పరలోకంలో ఉండేవారు పరలోకంలో ఉండవలసిందే. పరలోకంలో ఉన్నవారు నరకానికి కానీ, నరకంలో ఉన్నవారు పరలోకానికి కానీ రావడానికి అవకాశం లేదు నాయనా అని చెప్పాడంట. ఓహో, నేను ఇలా కాలుతూ ఉండాల్సిందే, ఇలాగ నాలుక తెగి ఎండిపోతున్నా కూడా ఇలాగ యాతన పడవలసిందేనా అనుకొని, ఓహో నేనంటే పడితే పడ్డాను అయ్యా, నాకు ఐదు మంది సహోదరులు ఉన్నారు, వారు కూడా ఈ యాతనకు రాకుండా, ఈ మహావేదనలోనికి రాకుండా ఒకసారి లాజర్ను భూమి మీదకి పంపించు.
ఇప్పుడు ఎక్కడికి పోవాలంటే లాజరు మరలా భూమి మీదకి వెళ్ళాలంటే ఎవరి కోసం? ధనవంతునికి ఐదు మంది సహోదరులు ఉన్నారంట. వారికి లాజరు వెళ్ళి నరకముందిరా, పరలోకముందిరా, యేసయ్యని నమ్మండిరా అని చెప్పి వస్తాడయ్యా, చెప్తే వారికి కొంచెం బుద్ధి వస్తుంది అన్నాడంట. అప్పుడు తండ్రి అయిన అబ్రహామన్న, నా కుమారుడా, అక్కడ మోషేయు ప్రవక్తలు, దైవ సేవకులు, ప్రార్థించేవారు, బుద్ధి చెప్పేవారు, గద్దించేవారు, దేవుని యొక్క మందిరాలు చాలా ఉన్నాయి నాయన, వారి మాట వింటే తప్పకుండా ఇక్కడికి వస్తారు అంటే ఆయన అంటూ ఉన్నా అంట, అట్లాంటి వాళ్ళ మాటలు వినే రకం కాదయ్యా మా తమ్ముళ్ళు, వినే రకాలు కాదంట వారు. ఇక్కడ నుండి ఎవరైనా పోతే వాళ్ళు వింటారయ్యా, అక్కడి వాళ్ళ మాట వినే రకాలు కాదంట. ఎదురు చెప్పేవారంట, ఎదురు ప్రశ్నలు వేసేవారంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే చనిపోయిన తర్వాత మనల్ని గురించి అక్కడ సాక్ష్యం పలుకుతారంట ప్రియులారు. ఎక్కడ? పరలోకంలో సాక్ష్యం పలుకుతారంట. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, రగూయేలు అనేటువంటి దైవజనుని కుమారులు ఇద్దరు చనిపోయారు. వారు తల్లి తండ్రి గురించి సాక్ష్యం చెప్పాల్సిన అవసరత అక్కడ ఏర్పడింది అనుకోండి. ఏమని చెప్తారు చెప్పండి? మంచి సాక్ష్యం చెప్తారా? వాళ్ళు వినరయ్యా అంటారా? మేము లేకపోయినా ఏం పర్వాలేదయ్యా, వాళ్ళకి సేవ లేకుండా, ప్రార్థన లేకుండా, స్తుతి లేకుండా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా వారు ఉండలేరు. మేము లేకపోయినా ఉంటారు, కానీ దేవుడు లేకుంటే ఉండలేరని వారు మంచి సాక్ష్యం పలికి ఉంటారు ప్రియులారు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనల్ని గుర్చి అక్కడ మంచి సాక్ష్యం ఉండాలి. వాళ్ళు మాట వినరు, వారికి విశ్వాసం లేదు, వారికి ప్రార్థన లేదు, వారికి దేవుడు అంటే భయం లేదనేటువంటి సాక్ష్యము మనల్ని గురించి పలికే రీతిలో మనం ఉండకూడదు ప్రియులారు. ఈరోజు ఉన్నాం, రేపు ఉంటామో లేదో తెలియదు. మంచి సాక్ష్యం కలిగి దేవుని కొరకు జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.